రామ్ చరణ్. బాహుబలి సినిమా తరువాత నుంచి తెలుగు చిత్ర పరిశ్రమలో హీరోల రేంజ్ క్రమక్రమంగా పెరుగుతుంది. ఇలా ఇప్పటికే చాలా మంది పాన్ ఇండియా స్టార్లుగా మారారు. అందులో కొందరు గ్లోబల్ రేంజ్కి ఎదిగారు. అందులో ముఖ్యంగా త్రిబుల్ ఆర్ తరువాత గ్లోబల్ స్టార్గా ఎదిగాడు రామ్ చరణ్. ఇప్పుడు వరుసగా మూవీలు చేస్తున్నాడు. అందులో బుచ్చిబాబు సనాతో క్రేజీ ప్రాజెక్ట్ కూడా ఉంది. ఈ చిత్రంలో మెగాస్టార్ కూడా నటిస్తున్నట్లు తాజాగా ఒక న్యూస్ అయితే బయటకు వచ్చింది. గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ ఇప్పుడు లెజెండరీ డైరెక్టర్ శంకర్ దర్శకత్వంలో game changer అనే సినిమా చేస్తున్నాడు. ఈ చిత్రంపై ఆరంభంలోనే అంచనాలు భారీగా ఏర్పడ్డాయి. అందుకు తగ్గట్టుగానే దీన్ని ఎంతో ప్రతిష్టాత్మకంగా తెరకెక్కిస్తున్నారు. ఈ మూవీకి సంబంధించిన షూటింగ్ చాలా వరకు పూర్తయింది. దీన్ని వచ్చే అక్టోబర్లో విడుదల చేయాలని ప్లాన్ చేస్తున్నారు. రామ్ చరణ్ తన పదహారవ సినిమాను ఉప్పెన దర్శకుడు బుచ్చిబాబు సనాతో చేస్తున్నాడు. దీనికి సంబంధించిన ప్రకటన చాలా రోజుల క్రితమే వెలువడింది. ఈ చిత్రాన్ని వృద్ధి సినిమాస్ బ్యానర్పై వెంకటేష్ సతీష్ కిలారు నిర్మిస్తున్నారు. దీనికి Mythri movie makers, Sukumar writings నిర్మాణ భాగస్వాములుగా వ్యవహరిస్తున్నారు. జాన్వీ కపూర్ ఇందులో హీరోయిన్గా చేస్తోంది. పాన్ ఇండియా రేంజ్లో భారీ బడ్జెట్తో తెరకెక్కబోతున్న ఈ సినిమాకు సంబంధించిన కార్యక్రమాలను బుచ్చిబాబు సనా వేగంగా చేసుకుంటూ వస్తున్నాడు. ఇలా ఇప్పటికే బాండెడ్ స్క్రిప్ట్ను రెడీ చేయడంతో పాటు మిగిలిన అన్నింటినీ సెట్ చేసేశాడు. ఇటీవలే ఈ మూవీ పూజా కార్యక్రమాలు కూడా పూర్తి చేసుకుంది. త్వరలోనే షూటింగ్ సైతం ప్రారంభించబోతున్నారు. గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ హీరోగా బుచ్చిబాబు సనా రూపొందించే ఈ సినిమా స్పోర్ట్స్ బ్యాక్ డ్రాప్ లో రాబోతుందని ఇప్పటికే సమాచారం అందుతోంది. అంతేకాదు, ఇందులో హీరో కబడ్డీ ప్లేయర్గా నటిస్తున్నాడని, రన్నర్గా చేస్తున్నాడని ప్రచారం జరుగుతోంది. దీనిపై ఎటువంటి క్లారిటీ అయితే లేదు. మొత్తానికి ఈ సినిమా మాత్రం ఒక క్రీడాకారుడి కథతో రాబోతుందని తెలుస్తోంది. హై రేంజ్ కాన్సెప్ట్ తో రాబోయే ఈ సినిమాలో ఎంతో మంది పెద్ద పెద్ద స్టార్లు భాగం కాబోతున్నారు. ఈ చిత్రంలో రామ్ చరణ్ కు జోడీగా జాన్వీ కపూర్ చేస్తోంది. ఇందులో విలన్ గా బాలీవుడ్ స్టార్ సంజయ్ దత్ ను తీసుకున్నారని తెలుస్తోంది. ఒక ముఖ్యమైన పాత్ర కోసం కన్నడ స్టార్ శివరాజ్ కుమార్ ను కూడా ఎంపిక చేశారట. క్రేజీ కాంబినేషన్లో ఎంతో ప్రతిష్టాత్మకంగా రాబోతున్న ఈ చిత్రంలో ఇప్పటికే ఎంతో మంది బడా స్టార్లు భాగమయ్యారు. ఈ క్రమంలోనే ఇప్పుడు ఇందులో రామ్ చరణ్ తాత పాత్ర కోసం మెగాస్టార్ అమితాబ్ బచ్చన్ తీసుకురావాలని అనుకుంటున్నారట. ఆయనకు ఇప్పటికే బుచ్చిబాబు స్టోరీని వినిపించగా వెంటనే ఓకే చేశారట. త్వరలోనే దీన్ని రివీల్ చేస్తారని సమాచారం అందుతోంది.